ఈడ పడుతుంటే ఈడ తెలుసు కదా, జూమ్ చేసుకో.
ఒరే టైల్స్ కన్యో నాడి నా చెయ్యి మొయ్యలేదు కదా.
డబ్బా డబ్బా తీసుకో, కొట్టింది.
డబ్బా కానీ బయట కానీ రావసరలా.
డబ్బా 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 కొట్టింది దానికి నీళ్ళు.
దాంట్లో నువ్వు కింద అవుతుంది కదా.
నీళ్ళు కింద పోతా.
ఏ ఈ మెట్టు కింద ఉన్నది పుట్టుకునే
ఈ వారు వేసుకో గురించి దేవుడు పడుతుంది.
అంతేనా? ఇది మందలు
సైడ్ కన్నా అవుతుంది.
అది ఆ సైడ్కి వస్తే ఇది.
వెనక చేసుకుంటారు కదా, నా మొహం పడద్దా?
ఇట్రా ఇట్రా ఇటు వస్తే
పండు పండు దగ్గర
ఇది
పీస్ సరే ఇది ఇట్లా కొత్తకాయ
బాబాయ్ బాబాయ్.
జారిపోకుండా అందరూ అయిపోయిందా? కప్ప కలగాలి. కుంకుమ ఏదా అక్కడ లైన్ చేశారా?
ఇదిగో.
అందరు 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 రావాలి వీడియోలో.
ముఖ్యంగా
పెట్టాడా? ఏ ఒప్పుకునే లేదు, ఒప్పుకునే లేదు, పెట్టుడు వాడా.
పక్క పెట్టాడా?
ఏ అంత కాదు.
కాయే కదా పెట్టాడా? పెట్టాడు కాదా? పెట్టాడా? నువ్వు భయపడకుండా
కానీ కానీ టైం అవుతుంది.
పెట్టురా.
వదిలే వదిలే వదిలేరా వీడా వీడా.
కానీ ఫాస్ట్ చలో ఇంటికి వెళ్తాను, బయటికి వెళ్ళాలి ఉండకూడదు.
అందులో ఒకరు పోయి
మీరు లైన్ చేసుకోరా.
ఇదిగో టెంకాయ ఇచ్చింది అనుకుని పెట్టు.
అయిపోయాడా?
ఏ ఏయ్ ఆయన పెట్టాడు, నువ్వు పెట్టేకేమి?
తర్వాత
ఎప్పుడు
ఏ అట్లా కాదురా తీసేది, ఇక్కడ మంచి కనపడాలి.
మనిషి చూపించాడు ఇంకా.
రారా బాగా జనాభా చూసే పని పెట్టు, బాగా పెట్టు.
అది.
సినిమా ఆధారం పార్టీ.
మనకి ఇంకా ఫుల్ ఉంది ఇంకా.
ఇస్తానులే.
ఇస్తాడు ఇస్తాడులే.
ఇప్పుడు ఆడ పెడితే కదా పార్టీ. ఏయ్ దండం పెట్టుకునేది కాదు, వాడు పెట్టు.
ఏయ్ మనకి ఇంకా ఉందిరా, ఇప్పుడు అయిపోయింది అనుకున్నా.
అది మళ్ళీ అప్పుడు చూసుకున్నాము.
అప్పుడంతా మనమే చూడాలి. ఇప్పుడు కూడా ఒక టోటల్ వేరే చూడాలి ఇప్పుడు.
నువ్వు రారా
పెట్టు పెట్టు, మళ్ళీ మళ్ళీ పెట్ట పెట్టు.
రా.
పోనీ పోనీ పోనీ, మళ్ళీ అడుగుతున్నా పోనీ.
జర
అందరూ అయిపోయిందా? కానీ నలభై కాయలు తెచ్చును.
ఒకటే ఒకటే.
అది ఒక
ప్రకాశన్న స్మైల్.
ఏయ్
రండి బాబు, రండి బాబు, రండి.
బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకోరా.
ఏ దక్షిణ పెట్ట బొట్టు.
నీళ్ళు బయటికి నిలబడాలి.
కర్పూరం పోయి.
మా ప్రకాశన్న పూజ చేసిండేది.
ఏ కప్పు కొట్ట కొట్టండి.
కొండ బాగా రాల, కొండ ఎంత బాగా దింపుతున్నా కొండ నేను. బా కొండ వాళ్ళు వచ్చినావు కొండ నువ్వు. కొండనా స్మైల్.
ఏ బాగా తీసుకోలేదా నిన్ను? తీయ కొంచెం బాగా తీ. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు కాక నాకు నాకు.
సూపర్ పగిలిందన్న. రండి రండి మీరే.
ఏ బెమ్మే బెమ్మే, ఏ రా, ఏ రా, టెంకాయ కొడతారా ఇట్రా. రా.